హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ముందుగా ప్రతి ఒక్కరికి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు పండుగ పురస్కరించుకొని మరి గాండీవం తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రిక తరఫున ప్రతి ఒక్కరికి ప్రజలకి వ్యూవర్స్ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి ఆ శివుడి ఆశీస్సులు, ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మన గాండీవం దినపత్రిక తరఫున కూడా మహాశివరాత్రి యాజమాన్యం తరఫున కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తాం. సో మనం మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషంలోకి వెళ్దాం. ఎలక్ట్రిక్ వాహనాల రాజధానిగా హైదరాబాద్, ట్రిలియన్ డాలర్ల ఆర్థిక శక్తిగా తెలంగాణ, లైఫ్ సైన్సెస్ రంగంలో గణనీయమైన ప్రగతి, బయో ఏషియా సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యానికి మనం చెప్పుకోవచ్చు, ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎలక్ట్రికల్స్ వెహికల్స్ కూడా చాలా మంది ఇప్పుడు యూజ్ చేస్తున్నారు. సో దీనివల్ల పర్యావరణ పరిరక్షణ కూడా జరుగుతోంది. ఈనాడు మనం ఢిల్లీ చూసుకోవచ్చు, అసలు అక్కడ పొల్యూషన్ ఏ విధంగా ఉంటుందో, ఎంతో మంది వ్యాధుల బారిన పడుతూ ఉన్నారు. ఇన్ఫెక్షన్స్, లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ ఆ పొల్యూషన్ వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి సో దాన్ని అరికట్టే విధంగా ఈనాడు ఎలక్ట్రిక్ వెహికల్స్, ఎలక్ట్రిక్ కార్స్ వస్తూ ఉన్నాయి. సో దాన్ని మనం ఎన్విరాన్మెంటల్ సేఫ్ జోన్ లో కూడా మనం మన పర్యావరణాన్ని ఉంచుకోవచ్చు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్తాను. సో ఎలక్ట్రిక్ వెహికల్స్ ని మనము ఉపయోగించాలి, మన పర్యావరణ మనం పరిరక్షించుకోవడానికి ఏ విధమైనటువంటి ఆస్కారం ఉన్నా కానీ ప్రజలందరూ కూడా దీన్ని ఎంకరేజ్ చేయాల్సిందిగా మనకి సమ్మిట్ లో కూడా ఇక్కడ మీటింగ్ లో కూడా తను చెప్పడం జరుగుతుంది. సో అదే విధంగా ఇండస్ట్రీస్ కూడా ముందుకు వస్తా ఉన్నాయి ఎలక్ట్రిక్ వెహికల్స్ ని ఇంకా డెవలప్మెంట్ చేయడానికి. సో ప్రజలు కూడా దాన్ని అర్థం చేసుకొని మన ఎన్విరాన్మెంటల్ని కాపాడాల్సిన బాధ్యత మన పైన కూడా ఉంది. కాబట్టి ఆ ఎలక్ట్రిక్ వెహికల్స్ ని, ఎలక్ట్రిక్ కార్స్ ని యూజ్ చేసుకుంటే బాగుంటుంది. రేవంత్ ప్రభుత్వం నిరుద్యోగులకు అండగా నిలిచింది. మండలిలో టీచర్ నిరుద్యోగుల గొంతుకగా నిలిచా. ఆ ఉద్యోగాల పేరుతో నిరుద్యోగులను మోసం చేసిన కేసీఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్సీ మోసం చేసిన కేసీఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి వ్యాఖ్య. వాస్తవానికి నిజం, నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి, మరి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పినారు. నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగాలు లేవు, చదువుకున్నటువంటి పిల్లల జీవితాలు ఆగమైనాయి. ఈనాడు హోటళ్ళల్లా, క్యాంటీన్లల్లా, ఆ క్యాటరింగ్లల్లా ఇట్లా పనిచేస్తున్నారు. మంచి మంచి చదువులు చదివి కూడా ఉద్యోగాలు లేక తల్లిదండ్రులకు ఆ బాసడగా నిలుస్తున్నారు. ఉద్యోగాలు చదివి ఉద్యోగాలు లేక ఎంతో బాధపడుతున్నారు. సో అదే జీవన్ రెడ్డి గారు ఇక్కడ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు రావడం జరిగింది. ఆ నిరుద్యోగ భృతే కేసీఆర్ కి చాలా ఇచ్చినటువంటి హామీ నెరవేర్చుకోకపోవడంతో విద్యార్థులు కూడా మైనస్ అయ్యి ఈనాడు కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో గెలిపించుకున్నారని చెప్పేసి చెప్పినారు మనకు అక్కడ. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, నిరుద్యోగులు తరఫున మండలిలో ప్రశ్నించే గొంతుగా అందరి సమస్యలను చర్చకు తీసుకువచ్చానని ఎమ్మెల్సీగా పదవి ముగిసిన జీవన్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్సీగా నా బాధ్యత, కర్తవ్యం నెరవేర్చిన సంతృప్తి ఉందని ఆయన వ్యాఖ్యానించారు. శాసన మండలిలో కాంగ్రెస్ పార్టీ ఏకైక సభ్యుడిగా అత్యధిక సమయాన్ని సద్వినియోగం చేసుకుని సమస్యల పరిష్కారం కోసం కృషి చేసినట్లు తెలిపారు. జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఏ నాయకుడు వచ్చినా ఎమ్మెల్సీగా మరి విద్యార్థులు గ్రాడ్యుయేట్స్ గెలిపించుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఏ పార్టీల నుంచి గెలిచినా కానీ విద్యార్థుల కోసం కృషి చేయాలి. అప్పుడే నిజమైన లీడర్గా ప్రజల్లో చిరస్థాయిగా మనం నిలిచిపోవడం జరుగుతుంది. ఆప్ మద్యం విధానంతో 2000 కోట్లు నష్టం. ఢిల్లీ అసెంబ్లీలో కాగ్ నివేదిక ప్రవేశపెట్టిన ప్రభుత్వం. అసెంబ్లీ సమావేశాల్లో గందరగోళం, ఆప్ సభ్యుల సస్పెన్షన్. ఇక అంతా ఇది ఎదుర్కొన్న విషయమే. ఆప్ మద్యం విధానంతో 2000 కోట్ల నష్టం. వాస్తవానికి అది చాలా పెద్ద కుంభకోణం అది. అందుకే ఈనాడు ఆప్ పార్టీ ఏ విధంగా అయిపోయిందో ఒకసారి మనం చూసుకోవచ్చు. కాగ్ నివేదికపై సిబిఐ విచారణ చేయించండి. మాజీ సీఎం విపక్ష నేత అతీషి డిమాండ్. ఆమ్ ఆద్మీ అధికారంలో ఉన్న 2021 నుంచి 2022లో తీసుకొచ్చిన మద్యం విధానం కారణంగా ఢిల్లీ ప్రభుత్వానికి 2000 కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు కాగ్ రూపొందించిన నివేదికపై ప్రతిపక్ష నేత అతిషి స్పందించారు. ఇక జరుగుతూనే ఉంటది, ఆ విచారణలు జరుగుతూనే ఉంటాయి. కానీ తెలంగాణకు ఎక్కడ అడ్డుపడ్డానో రుజువు చేయగలవా? సీఎం వ్యాఖ్యలపై మండిపడ్డ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రేవంత్ రెడ్డికి దమ్ము ఉంటే తాను ఎప్పుడు ఎక్కడ తెలంగాణకు అడ్డుపడ్డాడో రుజువు చేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సవాల్ విసిరారు. పదవుల కోసం పార్టీలు మారి కాళ్ళు పట్టుకునే వాడిని తాను కాదని తేల్చి చెప్పారు. ఇచ్చిన హామీలను ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. ఏదైతే కిషన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించడం జరుగుతోంది. నేను ఇక్కడ అంటే ఇది ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు అనడం జరుగుతుంది. ఈనాడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు తెలంగాణ అభివృద్ధికి ఎందుకు నోచుకోవడం లేదు, ఒక మాట అయినా తెలంగాణ గురించి ఎందుకు ప్రస్తావన తీసుకురావడం లేదు అన్నట్టుగా చెప్పడం జరుగుతోంది. సో ఇది రాజకీయ విమర్శలు అన్ని కామనేగా, ఈ నాయకుడు ఆ నాయకుడు తిట్టుడు, ఆ నాయకుడు ఈ నాయకుడు తిట్టుడు జరుగుతూనే ఉంటది. కానీ ప్రజా ప్రయోజనాల దృష్ట్యా, ప్రజల అభివృద్ధి దిశ, తెలంగాణ రాష్ట్ర డెవలప్మెంట్ల దిశగా ప్రతి ఒక్కరు కృషి చేసి మీరు మీరు కొట్టుకొని తిట్టుకున్నాడు కాదు, మీ వల్ల కార్యకర్తలకి గొడవలు అవుతుంటాయి. సో అది బంద్ చేసి డెవలప్మెంట్ దిశగా ముందుకు పోతే బాగుంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాను ఏ పార్టీకైనా సరే. మళ్ళీ బీఆర్ఎస్ అధికారం ఖాయం. రాష్ట్రంలో వ్యవసాయ అత్యయిక పరిస్థితి ప్రకటించాలి. ఆ BRS working president KTR demand. గడిచిన 48 గంటల్లో రాష్ట్రంలో 7 రైతులు ఆత్మహత్య చేసుకున్నారని, రాష్ట్రంలో వ్యవసాయ అత్యవసర పరిస్థితి ప్రకటించాలని BRS working president KTR demand చేశారు. ఎస్ఎల్బీసీ వద్ద ప్రమాదం జరిగి 8 మంది కార్మికులు సొరంగంలో చిక్కుకున్నారని, రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితులు ఉంటే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారని గాల్లో చక్కర్లు కొడుతున్నారని విమర్శించారు. ఇప్పటి వరకు 35 సార్లు ఢిల్లీ వెళ్లిన రేవంత్ రెడ్డి చేసిందేమిటి, తాజాగా 36వ సారి వెళ్లి చేసేదేమిటని ప్రశ్నించారు. కనీసం మంత్రివర్గ విస్తరణ కూడా చేయలేకపోతున్నారని ఎద్దేవా చేశారు. అధికార పార్టీని వదిలిపెట్టి ప్రతిపక్ష పార్టీలో హస్తం ఆ నేతలు కార్యకర్తలు చేరుతున్నారంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిస్థితి ఏమిటో అర్థం చేసుకోవచ్చని కేటీఆర్ అన్నారు. వాస్తవానికి ఏదైతే 35 సార్లు కాదు 36 సార్లు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. ఇంతవరకు ఏం చేసిండు, ఇక ఏం చేస్తాడు, చేసేది ఏం లేకనే రేవంత్ రెడ్డి ఆగమాగం అవుతుండు. డెవలప్మెంట్ లేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదన్నట్టుగా కేటీఆర్ ఇక్కడ ప్రస్తావన తీసుకురావడం జరుగుతూ ఉంది. సో అధికార పార్టీని ఇచ్చిపెట్టి మళ్ళీ ప్రతిపక్షం పార్టీ అయినటువంటి మా దాంట్లో ఈనాడు చేరికలు జరుగుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో చవి చూడబోతుంది, ఓటమి కాబోతుంది అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. అసలు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ముందుకు వస్తలేదో కేటీఆర్ అన్న గాముచ్చట కూడా చెప్పరాదు. రెస్క్యూ విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధిని ప్రజలు గమనిస్తున్నారు. గల్లంతైన వారి రక్షణకు చర్యలు, ప్రమాదవశాత్తు ఘటనలపై విమర్శలు తగవు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. వాస్తవానికి ప్రమాదవశాత్తు జరిగింది. సో ప్రమాదవశాత్తు జరిగిందంటే ఇంజనీర్లకు కూడా అవగాహన ఉండాలి. సో అవగాహన లేకపోవడం, వాళ్ళకి ముందే ఏదైనా యాక్సిడెంటల్గా ఏమైనా జరిగితే ఏ విధమైనటువంటి టాక్టిక్స్ ప్లే చేసి ప్రాణాలను కాపాడుకునే విధంగా కూడా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. కానీ అక్కడ వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది, మాకు ఏ విధమైనటువంటి ప్రికాషన్స్ ఇవ్వాలి, సేఫ్టీ మెజర్మెంట్స్ కూడా ఏం చెప్పాలి అన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో అధికారులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. నెక్స్ట్ టైం ఇది మరలా పునరావృతం కాకుండా. ఎస్ఎల్బిసి టన్నెల్లో ప్రమాదం చోటు చేసుకుని 3 రోజులు గడుస్తుంది. ఆ టన్నెల్లో గల్లంతైన 8 మంది ఆచూకీపై ఇంకా స్పష్టత లేదు. రెస్క్యూ టీమ్స్ పలుమార్లు టన్నెల్లోకి వెళ్లి ముందుకు వెళ్లే పరిస్థితి లేకపోవడంతో తిరిగి వచ్చాయి. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రెస్క్యూ విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధిని ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. టన్నెల్లో చిక్కుకున్న వారిని క్షేమంగా తిరిగి తీసుకురావడానికి సర్వశక్తులా ప్రయత్నిస్తున్నామని పేర్కొన్నారు. దేశంలో అత్యంత నిపుణులైన 10 ఏజెన్సీలు ఈ రెస్క్యూలో పనిచేస్తున్నాయి. Indian army, Indian navy, NDRF, SDRF, Singareni, geological survey of India, national remote sensing అన్ని కలిసి పనిచేస్తున్నాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. ముఖ్యమంత్రి కూడా ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే వేగంగా స్పందించామని మంత్రి పేర్కొన్నారు. ఇలాంటి ప్రమాదాలు రెస్క్యూ ఆపరేషన్స్ చేసే అనుభవం ఉన్న వాళ్ళను కూడా ఆహ్వానిస్తున్నాం. సో ఇట్లకెలకు ప్రతి ఒక్కరి టీము రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేస్తూ ఉన్నది. సో ఆదేశాలు ఇవ్వడమే కానీ ముఖ్యమంత్రి కూడా పోయి ఆడ పని చేయలేరు కదా, తోకుంటా మట్టి తీసుకుంటా. ఈనాడు కేటీఆర్ గారు అంటున్నారు ముఖ్యమంత్రి ఏడున్నాడు, ఆడ ఇది జరుగుతుంది అంటే ముఖ్యమంత్రి వాళ్ళు చేయలేరు, అధికారులు పంపించగలుగుతారు, టీమ్స్ పంపించగలుగుతారు. మరి కాళేశ్వరంలో కార్మికులు పని వాళ్ళు చనిపోయినప్పుడు మరి కేసీఆర్ పోయి తూగి వాళ్ళని తీసేయడా? ఒకసారి ఆలోచించుకోవాలి. సో రాజకీయ విమర్శలు తగదు. ఎవరైనా ముందుకొచ్చి సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటే ఖచ్చితంగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళని కూడా వీళ్ళు ఇక్కడ ఆహ్వానిస్తున్నారు. సో వాళ్ళందరూ సేఫ్గా ఉండాలని చెప్పేసి కోరుకుందాం. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. దయచేసి అందరు ఈ వీడియోను షేర్ చేయాల్సిందిగా కోరుతాను. అదేవిధంగా విలేకరులు కావాలని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల వ్యాప్తంగా వెలువడుతున్న గాండీవం దినపత్రికలో బ్యూరో రిపోర్టర్లుగా పనిచేయటకు మండలాల, జిల్లాల, నియోజకవర్గాల వారీగా ఉత్సాహవంతులైన యువత యువకులు కావాలను కొత్త వారికి మరియు అనుభవం ఉన్న వారికి అవకాశం ఇవ్వడం. సో ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు 9848462690కి. సో ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీంట్లో సంప్రదించవచ్చు. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు గాండీవం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే, మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.